Yes. Hey, hey! Yeah.
I'm recharged now.
Now, yeah. Feeling good, yeah. Also good, yeah. I told you. Yeah.
నమస్తే, నా పేరు అన్నపూర్ణ. నేను గుంటూరు జిల్లా తాడేపల్లిలో చిన్నప్పటి నుంచి పె పెరిగిందంతా ఇక్కడే. పుట్టింది గుంటూరు జిల్లా తెనాలి. మా నాన్నగారి పేరు బండారు శ్రీరామచంద్రరావు, మా అమ్మగారి పేరు వెంకటేశ్వరమ్మ. నాకు ఒక తమ్ముడు శ్రీపతిరావు. నా భర్త పేరు కండ్రపు మహేష్ రెడ్డి, ఆయనది కూడా తాడేపల్లె. మేము చిన్నప్పటి నుంచి చాలా లోవర్ మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్లో పెరిగి పెద్దయ్యాము. చిన్నప్పటి నుంచి కూడా నాన్న ఎప్పుడు దేశం గురించి, పక్క వాళ్ళకి ఏదన్నా చేయాలనే దాని గురించి ఎక్కువ చెప్పేవారు. అలాగే నేచర్లోకి తీసుకెళ్ళి కొత్త ప్రదేశాలని చూపించడం, మేము ఎంజాయ్ చేస్తుంటే ఆయన చూసి ఆనందించేవారు. అక్కడి నుంచి నాకు ఈ బయటికి వెళ్ళడం, ట్రావెల్ చేయడం అనే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. ఎక్కువ ఏ చిన్న సమయం నాకు వచ్చినా నేను ఎప్పుడూ నేచర్తో స్పెండ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడేదాన్ని. నేచర్ మనకి ఏమిచ్చిన దానికన్నా మనం నేచర్కి ఏం చేస్తాం అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఈ మంత్ ఈ ఆగస్ట్ నైన్టీన్త్న నేను యూరోప్లో ఉన్న ఎత్తైన పర్వతం అధిరోహించడం జరిగింది. దాని పేరు Mount Elbrus. ఇది five thousand six forty two meters above sea level ఉంది. టెంపరేచర్స్ వచ్చేసి మైనస్ ట్వంటీ, మైనస్ ఎయిటీన్ ఉన్నాయి మేము ఎక్కినప్పుడు. సో ఇది చాలా కష్టంతో, చాలా రిగరస్ ట్రైనింగ్తో నేను ఇది అచీవ్ చేయడం జరిగింది. దీనికి వన్ టూ మంత్స్ ముందు నుంచే నా ఆహారంలో కానీ నా ఫిట్నెస్లో కానీ నేను చాలా చేంజెస్ చేసుకున్నాను. నన్ను నేను నా శరీరాన్ని చాలా కష్టపడు కష్టపెట్టాను. బట్ స్టిల్ అదంతా ఇష్టంతోనే చేశాను నేను. మనం ఏ పనైనా మనసు పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చేస్తే తప్పకుండా దానిలో మనం అచీవ్ చేస్తాము. అలాగే మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఏమి ఇష్టం అనేది గుర్తించండి మీరు. తప్పకుండా వాళ్ళల్లో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని మీరు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తే ప్రతి ఇంట్లో కూడా నాలాంటి ఒక అమ్మాయి తప్పకుండా బయటకు వస్తుంది. అలా అలా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడవాళ్ళు కూడా మీ గురించి మీరు నిలబడాలి. మోర్ దాన్ పక్కన వాళ్ళు మనకి హెల్ప్ చేయాలనే దానికన్నా ముందు మనం ఫైట్ చేయాలి. మనం మన మన దే దేన్ని నమ్మామో దాని గురించి మనం నిలబడాలి. అప్పుడే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. ఇందులో నా కుటుంబ సపోర్టు, అలాగే నా హస్బెండ్ సపోర్టు చాలా ఉంది. అలాగే విజయవాడ అడ్వెంచర్ క్లబ్ అని రఘునాథ్ రెడ్డి గారు నడుపుతున్న ఈ అడ్వెంచర్ క్లబ్లో విజయవాడ చుట్టుపక్కల చాలా ప్లేసెస్ మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. చాలా మందికి తెలీదు విజయవాడలో ఇన్ని ఉన్నాయా, ఇన్ని మౌంటైన్స్ ఉన్నాయా అని మనం అనుకుంటాము. మనకి చాలా ఉన్నాయి. మీరు దీన్ని ఒక హాబీగా కాకుండా కూడా మీ మీ బాడీని హెల్తీగా, ఈ రోజుల్లో మనకు చాలా డిసీజెస్ చెప్పక్కర్లేదు, మీరు మిమ్మల్ని యాక్టివ్గా, యంగ్గా, హెల్తీగా ఉంచుకోవడానికి వీటిల్ని ఒక దీనిలాగా తీసుకోండి. మీరు జిమ్ములకి వెళ్ళి వేలకు వేలు తగిలేసే కంటే చక్కగా ప్రకృతిలోకి వెళ్ళి ఆ కొండలెక్కి మీ ఫిట్నెస్ని మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. దీనికి రఘు గారి సపోర్ట్ నాకు ఫస్ట్ నుంచి ఉంది. ఆయనే నన్ను స్టార్టింగ్ నుంచి కూడా ఈ చుట్టుపక్కల కొండలు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా సహాయం చేశారు. అలాగే ఈ ట్రైనింగ్లో కూడా ఎట్లా నేను నన్ను నేను ట్రైన్ చేసుకోవాలి, ఎలాంటి ప్రాక్టీస్ చేయాలి, ఎంత పరిగెట్టాలి, ఎట్లా బ్రీత్ కంట్రోల్స్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ ఆయన నాకు హెల్ప్ చేయడం జరిగింది. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను. More than conquering the peak, మీ అందరి ఎంకరేజ్మెంట్, సపోర్ట్, బ్లెస్సింగ్స్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. ఇదే ఇలాగే కంటిన్యూ అవుతే, నాకు ఈ ప్రోత్సాహం ఉంటే నేను తప్పకుండా ఏదో ఒక రోజు ఎవరెస్ట్ మీద నన్ను నేను చూసుకో చూసుకుంటానని తప్పకుండా అనుకుంటున్నాను. మన గుంటూరు డిస్ట్రిక్ట్కి ఇది చాలా ప్రౌడ్ మూమెంట్. సో మన దేశ పతాకాన్ని ఎవరెస్ట్ మీద ఎగరేయాలన్నదే నా కల.